వాళ్ళే అన్నారు కదా అన్న, మన జాతి కోసం కేసు అయితే ఎవడు పట్టించుకోవట్లే అన్న అన్నారు. ఈయన తెలంగాణ బాగా, ఈయన బాగా ఎవడు పట్టించుకో, అనవసరంగా మాకు ప్రెజర్ బిల్డప్ అవుతుంది, మమ్మల్ని అమలు తిడతారు, పార్టీలో మమ్మల్ని ఒత్తిడి పెడతారు, మమ్మల్ని సస్పెండ్ చేయాలంటారు. ఈయన భయపడతాడు డాక్టర్ గారు. నేను ఏం కంగారు పడకండి, మేము మాట్లాడతాం వస్తామని చెప్పినాం. ఈ లోపల మేము అందరం ఉద్యోగస్తులు అందరం కలుపుకొని, ఖమ్మంలో ఉన్న ఉద్యోగస్తులు, ఏడబ్ల్యూసీ వాళ్ళు, తర్వాత ఇల్లందు వాళ్ళు, కొత్తగూడెం వాళ్ళు అందరూ కలుపుకొని భద్రాచలం పోయి ప్రెస్ మీట్ పెట్టినాం, ఖండించినాం. వాడు ఎవడెవడైతే ఏది సోయి లేదు, తెలివి లేదు, వెంట్రుకలు పీకలేదు, బొచ్చు పిల్లలు అందరూ అన్నీ అన్నారు. అన్న తర్వాత మన దాంట్లో కూడా కొద్దిగా అప్పుడు వేడి పుట్టుకుంది. అది పుట్టిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆయన మాట్లాడి ఆయనకు చాలా పని కలిపి మేము మీ వెనక నిలబడ్డాము. ఇక బాపురావు గారు అంటే ధైర్యం ఉంది కాబట్టి ఆయన నిలబడతారు. ఆయన ఈయన కొత్త కదా వెంకటరావు గారు, చెప్పినాం ఓకే అన్నాడు. అన్న తర్వాతనే ఇట్లా కాకుండా మనం జేఏసీ ఏర్పాటు చేసుకుని ముందుకు పోవాలి దీన్ని అని భద్రాచలం అనుకున్న తర్వాత మరి మనం ఒకటే అనుకుంటే సరిపోదని చెప్పేసి మళ్ళీ ఆ రోజే సాయంత్రం ఆదిలాబాద్ నుంచి ఫోన్ వచ్చింది. ఒక మత్తడిగూడలో మొత్తం రాయి సెంటర్ మొత్తం కూడా మొత్తం కూర్చున్నాం, ఒకట మొత్తం అందరం కూర్చుంటున్నాం కాబట్టి మీరు రావాలంటే మళ్ళీ తెల్లారిపోతూనే లేచి మళ్ళీ ఇక్కడి నుంచి మేము అందరం కూడా అక్కడ వెళ్ళాం, ఆదిలాబాద్ వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మాట్లాడిన తర్వాత వాళ్ళందరూ కూడా మొత్తం కూడా ఖచ్చితంగా ఇక్కడ మాకు ఒకటే రాయి సెంటర్ ప్రకారం మేము పోతాం. ఇక్కడ మా దగ్గర రాయి సెంటర్ వ్యవస్థ ఉంది కాబట్టి ఆ రాయి సెంటర్ కిందనే ఏ సంఘమైనా, అతుడు అయినా, సంక్షేమ పరిస్థితి అయినా, ఆదివాసీ అయినా, ఉద్యోగ సంఘాలైనా, రాజగొండ సేవ సంఘం ఏదైనా సరే రాయి సెంటర్ కిందనే మేము చేస్తాం. ఇక్కడ మీ దగ్గర ఏంటంటే ఒక్కొక్క సంఘమే 3-4 ఉంటాయి, మళ్ళీ పేరు ఒకటే ఉండదు, మళ్ళీ ఎవరికి వాళ్ళే అధ్యక్షుడు దానికి. కాబట్టి మీ దగ్గర సాధ్యం కాదు కాబట్టి మీరు జేసీ పెట్టుకోండి. అక్కడ మీ ఖమ్మం వరంగల్లో మీ జేసీల తరఫున మీరు మండలాల్లో జేసీలు పెట్టుకోండి. ఎవరైతే కలిసి వస్తారో అంతే కదా, ఎవరు కలిసి వస్తే వాళ్ళు పెట్టుకోండి దాంట్లో. అది స్టూడెంట్ దెబ్బ కానీ, సంక్షేమ పరిస్థితి కానీ, 1 కానీ 2 కానీ ఏదైనా కానీ అలా పెట్టుకోండి. మీరు కలిసి వచ్చే ఉద్యోగ సంఘాలను పెట్టుకోండి, అలా పెట్టుకోండి, మీరు జేసీ పెట్టుకోండి అన్నప్పుడు నేనేమనంటే రాష్ట్ర స్థాయిలో మాత్రం ఒక జేసీ మాత్రం ఖచ్చితంగా ఉండాల్సింది. ఎందుకంటే ఒక డైరెక్షన్ ఉండాలి కదా, మనం ఏ కార్యక్రమం చేస్తున్నాం, ఏం చేస్తున్నాం, రేపు ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలన్న దానికోసం ఉండాలి కాబట్టి స్టేట్ జేసీ ఉందంటే అప్పుడు వాళ్ళు మాకు ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఆదిలాబాద్లో మేము రాయలసీమ కింద పనిచేస్తాం, రాష్ట్రానికి వచ్చినప్పుడు మాత్రం రాష్ట్ర జేఏసీలో అనుసంధానం అవుతాం అని చెప్పడం జరిగింది. అట్లా చెప్పిన తర్వాత వారం లోపలనే మీటింగ్ అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో మీటింగ్ పెట్టడం జరిగింది. మనం 100 మంది రావాలనుకున్న మీటింగ్కి 250 మంది వచ్చారు ఆ రోజు. మొత్తం అన్ని ప్రాంతాల నుంచి, చెంచుల నుంచి కూడా వచ్చారు. మొత్తం కలిసిన తర్వాత అంతా కూడా అన్ని తెగలు ప్లస్ సంఘాలు వచ్చినటువంటి సంఘాలు, రాని సంఘాల వాళ్ళు కూడా ఫోన్లు చేసి అంతా కలిపి సాయంత్రం 5 గంటల వరకు మొత్తం ఒక స్ట్రక్చర్ తయారు చేసి వాళ్ళ చేతిలో పెట్టిన తర్వాత ఇక చైర్మన్ మీరు సెలెక్ట్ చేసుకోండి, మిగిలైతే ఇవన్నీ బాడీ పార్ట్స్ అంతా రెడీ అయిపోయినాయి, కాళ్ళు, చేతులు, గుండె, తలకాయ తప్ప అన్నీ సిద్ధమైపోయినాయి. ఈ తలకాయ మీరు ఎవరైనా పెట్టుకున్నాను అన్న తర్వాత తర్జన భర్జన పడి అందరం పడి లాస్ట్కి నన్ను పిలిచారు. పిలిచిన తర్వాత ఈ మైపతి అరుణ్ కుమార్, రబ్బగడ్డ సుమను, ఆదివాసీ అని సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడారు. సార్ మీరు ఉంటామంటే మిమ్మల్ని ఉంచుతాం, మీరు ఉండనంటే మా దాంట్లో ఎవరన్నా ఏదైనా సంఘం మేము ప్రకటన చేస్తాం చైర్మన్ అని.
నేను ఒకటే చెప్పిన, నేను గత 2017 డిసెంబర్ 31 నుంచి కూడా జాతి కోసం చేయాలని చెప్పేసి ఇన్ని సంవత్సరాలుగా చేసుకుంటూ ప్రతి పోరాటంలో కూడా ఏదో రకం చేసుకుంటూ తిరుగుతూనే ఉన్నాను నేను. కాబట్టి చేయడానికి సిద్ధంగానే ఉన్నా. మీరు ఓకే అంటే తెల్లారి ఆఫీస్ టైం మీద నాకు లీవ్ లెటర్ కూడా అడిగిన ఉన్నది, లాంగ్ లీవ్లో కూడా నేను చెప్పిన. ఇంకా మాట్లాడేది ఏం లేదు సార్, ఇక మీరు ఉంటారంటే మీరే, మేము లేము, మేమే ప్రపోజ్ చేస్తామని చెప్పేసి మైపతను కుమార్ అక్కడ అనౌన్స్ చేయడం జరిగింది. అందరూ కూడా ఒప్పుకున్నారు మొత్తం కూడా. దానికి సంబంధించిన వీడియోలు కూడా మొత్తం ఉన్నాయి, ఓకేనా. అట్లా 14వ తారీఖు సెప్టెంబర్ 14 తారీఖు ఒక జేఏసీ చైర్మన్గా అందరి సమక్షంలో 250 మంది సమక్షంలో అక్కడ నన్ను ఎన్నుకోబడడం జరిగింది. 2 రోజుల్లోనే 16 తారీఖు అక్కడనే మా ఇంట్లోనే, మరి ఎక్కడ లేదు ఆఫీస్ లేదు కదా, అక్కడ నా ఆఫీస్ ఉంటే పోయి పెట్టుకోవడానికి ఆఫీస్ ఎక్కడ ఉంటుంది జేఏసీ అన్న తర్వాత, అంతేనా కదా. అప్పుడు మళ్ళీ పిలిపించిన 2 రోజులు అంటే 16 తారీఖు వచ్చారు. 16 తారీఖు వచ్చినాక అంతా డిస్కషన్ చేసిన తర్వాత సాయంత్రానికి అన్ని పేర్లు 3-4 పేర్లు వచ్చిన తర్వాత దాంట్లో ధర్మయుద్ధం పేరు ఫైనల్ చేసారు అందరు కలిసి. ఇదే బాగుంది, ధర్మయుద్ధమే బాగుంది, దీని ప్రకారం పోతే, ఎందుకంటే మనం 10 లక్షలు వాడు 60 లక్షలు అంటుండు, అంతేనా కదా. మనం నీతి నిజాయితీ ధర్మం, వాళ్ళది అధర్మం, కాబట్టి ఇది కరెక్ట్ ఉంటుందని చెప్పి చెప్పారు. ఎప్పుడు సెప్టెంబర్ 16 తారీఖు చెప్పారు. పోస్టర్లు రెడీ కాలే కదా మరి, అరే ఆ రోజే టైటిల్ 16 తారీఖే డిసైడ్ అయింది అది ధర్మయుద్ధం అనేది. మళ్ళీ అప్పటికప్పుడు 2 రోజులలో వాడు చెప్పేసి ధర్మయుద్ధం పేరు మీద చలో భద్రాచలం అని చెప్పి పోస్ట్ రెడీ చేసినాం. 20 తారీఖు భద్రాచలంలో మళ్ళీ పిలిపించినాం. ఈ మండల చేసి ఎక్కడెక్కడ అయితే మన కాంటాక్ట్ వచ్చారు, ఏర్పాటు ఉన్నాయి, పాత ఉన్నాయి, కొంతమంది కొత్త పెట్టుకున్నారు. సరే ఎవరు ఎట్టున్నా సరే మండలానికి చెందిన వాళ్ళు రండి రండి అంటే భద్రాచలం వచ్చారు. భద్రాచలం వచ్చిన తర్వాత అన్నీ మాట్లాడుకొని పోస్టర్లు అన్ని ఇచ్చేసినాం. ఇచ్చేసిన తర్వాత శనివారం ఇచ్చినాము. ఆదివారం మీరు కొద్దిగా ప్రచారం చేయండి, సోమవారం నుంచి లొట్టపేట గండి మన బోర్డరు తెలంగాణకు నుంచి ఛత్తీస్గఢ్ బోర్డర్ అక్కడి నుంచి బీరమే ఉంది, అక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాం. అందరూ కూడా రావాలి. జేఏసీలో ఎవరైతే ఉన్నారో భాగస్వామి అయ్యారో వాళ్ళందరూ కూడా అన్ని సంఘాల వాళ్ళు కూడా మీ మీ వెహికల్ పెట్టుకుని రండి. మీరు మీ వెహికల్కి మీ జెండా పెట్టుకోండి, మీ సంఘ జెండా పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. జేఏసీ కాబట్టి నా వెహికల్కి జేఏసీ జెండా పెట్టుకోండి. నేను 9 తెగల దేవాదులకు సంబంధించినటువంటి జెండా ఒకటి ఉంటుంది, ఒకటి మన యుఎన్ఓ రికగ్నైజేషన్ జెండా ఒకటి ఉంటుంది. కాబట్టి ఆ 2 జెండాలు పెట్టుకునే బాధ్యత ఈ చైర్మన్ ఉంటుంది, జేఏసీ చైర్మన్. మీరు సభ్యులు మీ జెండా మీరు పెట్టుకోండి, తురుందేవ సంక్షేమ సంక్షేమ ఎవరి జెండాలు పెట్టుకోండి. అందరం కలిసి అక్కడి నుంచి ప్రచారం చేద్దామని చెప్పాం. వారం రోజులు 22కి 28 తారీఖు మీటింగ్ కదా, అంటే కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. వచ్చిన వాళ్ళు ఎవరు రాని వాళ్ళు అన్నది అన్ని వీడియోల్లో కనపడుతుంటుంది మీకు. వారం రోజుల్లోనే చేసినావా లేదా జోడయాత్ర ప్రతి మండలం కూడా కవర్ చేస్తూ వర్షాలు పడుతున్నాయి ఒక పక్కన అయినా సరే కరకగూడ వచ్చినప్పుడు పెద్ద భారీ వర్షం, మీరందరూ ఏడుల పైన వచ్చారు, అయినా వర్షంలో అంత వర్షంలో వచ్చినాం, ఆగింది, ప్రచారం చేసినాం, అన్నీ చేసుకుంటూ పోయినాం. ఎక్కడికి పోయినా సరే ఏ మండలం పోయినా వర్షమే ముందు, వర్షం ఆగటం మళ్ళీ ప్రచారం చేయటం, అట్లా అన్నీ చేసుకున్నాము. అంత పెద్ద వర్షాల్లో కూడా భద్రాచలం సభ రోజు వర్షం రాలే.
చర్ల రోడ్డు బ్లాక్ అయింది కూడా తెల్లారి క్లియర్ అయిపోయింది అది. అవునా? పంటల్లో మునిగిపోతున్నాయి అన్నీ ఉన్నా సరే జనాలు ఎట్లా వచ్చారు? ఎవరైనా ఊహించిండ్రా? 10,000 15,000 వస్తారు, మా అంటే ఒక 20,000 వస్తారు అనుకున్నాం. భోజనాలు కూడా అంతమందికి చెప్పింది. అక్కడ ఎంతమంది వచ్చారు మీరు చూసారు. అవునా కాదా? సాధ్యమైందా? సాధ్యం కాలేదా? అసాధ్యం సాధ్యమైందా? ఏదో శక్తి మనలో ఉన్నటువంటి, అందరిలో ఉన్నటువంటి కోరిక ఒకటే బలమైన కోరిక ఏంటంటే చట్టబయలు లంబాడి తొలగించడం కోసం మనం ఒకరోజు పోవాల్సిందే అన్న బలమైన కోరిక ఉండబట్టే ఆ రోజు అంతమంది 70,000 మంది ఆ రోజు భద్రాచలంలో రావడం జరిగింది. అంత పెద్ద సభ సక్సెస్ అయిన తర్వాతనే ఈ ఎవరైతే మళ్ళీ సేమ్ 2017లో సరూర్నగర్లో మళ్ళీ నన్ను ముందు పిలవలేదు, నాకు మైక్ ఇవ్వలేదు, నాకు దండ వేయలేదు, ఇటువంటి వాళ్ళే కదా మొత్తం చేసింది. మళ్ళీ ఆ ర్యాలీ చేసుకుని వచ్చిందని నేను 3 గంటలకి, 3 గంటలకి లాస్ట్ ఎక్కింది ఎవరా అంటే నేనే కదా ఎక్కింది, జేఏసీ చైర్మన్గా. అందరు ముందే ఎక్కి కూర్చున్నారు కదా. మరి 1 గంటకి గ్రౌండ్ నిండినప్పుడు 1 గంట నుంచి 3 దాకా మాట్లాడచ్చు, అందరు మాట్లాడచ్చు కదా మైక్ పట్టుకొని. ఎందుకు మాట్లాడలే? అది జరిగింది తప్పిదం. జరిగింది తప్పిదం ఎవరు తప్పిదం ఉంటుంది? సభాధ్యక్షుడు ఉంటుంది. సభాధ్యక్షుడు ఎవరు? ఎవరో XYZ ఉన్నారు సభాధ్యక్షుడు, వాళ్ళది బాధ్యత. అవునా కదా? సభ నిర్వహణలో లోపము, భోజనాలు అందలేదు, ఎవరి వల్ల చెప్పు? 15 వల్ల 20,000 అనుకున్నప్పుడు 80,000 మంది వస్తే ఎవడన్నా అయిద్దా? సాధ్యమైద్దా? అవునా కదా? ఓ దాన్ని సాకు తీసుకొని ఓకే మేము మీటింగ్ పెట్టుకున్నాం. ఎవరన్నా ఒక రివ్యూ మీటింగ్ పెట్టాలంటే ఎంఈఓ పెడితే టీచర్లు వస్తారు, అవునా కదా? మెడికల్ ఆఫీసర్ మీటింగ్ పెడితే మిగిలిన స్టాఫ్ అందరూ వస్తారు మీటింగ్. రివ్యూ మీటింగ్ ఎవరు పెడతారు సార్? అంతేనా? రివ్యూ మీటింగ్ చైర్మన్ పెడితే మిగిలిన వాళ్ళు వస్తారు, అవునా కదా? చుట్టాం వచ్చిన వాడు రివ్యూ మీటింగ్ పెడతారు ఎవడన్నా? అసలు పనే చేయలేదు, అసలు జోడయాత్ర రాలేదు, ప్రచారం చేయలేదు, ఒక రూపాయి కాంట్రిబ్యూషన్ ఇవ్వలేదు, ఎక్కడ లేదు. మేము రివ్యూ మీటింగ్ పెట్టినాం. ఒకళ్ళేమో వర్గీకరణ బ్యాచ్ వాళ్ళు కూడా దాంట్లో రివ్యూ మీటింగ్ పెడతారంట. ఇది నా మీద రివ్యూ మీటింగ్ పెడతాం అన్నారు భద్రాచలంలో. నువ్వు రాలే కాబట్టి మేము జేఏసీ ఫామ్ అన్నాం. ఓకే సరే. ఇప్పుడు స్వాతంత్రంలో కూడా గాంధీది గాంధీదే, భగత్ సింగ్ భగత్ సింగే, నేతాజీ నేతాజీ పోరాటం, అవునా కాదు? తెలంగాణ ఉద్యమం సరే అది చూడలే, స్వాతంత్రం చూడలే, తెలంగాణ ఉద్యమం చూసినాం. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ది కేసీఆర్దే, విమలక్కది విమలక్కదే, ఇంకొకరిదే ఇంకొకరిదే, బీసీలు అంతా కలిపి మాది వేరే అన్నారా కదా? ఎవరి పోరాటం వాళ్ళే. కానీ అంతిమంగా ఒక జేఏసీ పోరాటం నడిచింది. కోదండరామ్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి జేఏసీ పోరాటమే ముందుకు పోయింది. అట్లా తెలంగాణ అసాధ్యమైంది. ఇవాళ కూడా దాని తర్వాత ఎన్ని విమర్శలు వచ్చినా సరే, ఎంత నిందలు వచ్చినా సరే, దాని తర్వాత వరుస 1 by 1 అసలు మన ఖమ్మంలో ఒకటి ఏఐడబ్ల్యూసీ ద్వారా వాళ్ళకే కన్వీనర్ పెట్టినాం, వాళ్ళకే కమిటీ పెట్టినారు మొత్తం కూడా ఖమ్మం పట్టణంలో. ఆ యొక్క కుమరం భీము విగ్రహాన్ని అక్కడ లకారం బండి మీద దాన్ని పెట్టినారు. స్వయం గంగులకి భూమి పూజ చేసినాం అక్కడ పెట్టాలని చెప్పేసి అది పెద్ద సక్సెస్ చేసినాం, ర్యాలీ కూడా చేసినాం ఖమ్మంలో. తర్వాత Manukota march past. Manukota march past అంటే ఏంటి? మానుకోట మొత్తం లంబడోలే.
అవునా కాదా? వాస్తవం కాదా? మిగిలిన వాళ్ళే భయపడేటువంటి మానుకోట, రెడ్డి వాళ్ళు భయపడి వదిలేసారు వాళ్ళని. అటువంటి దగ్గర మనం పిలిపించినప్పుడు ఏమన్నారు? మానుకోట ఎట్లా చేస్తారు మీరు అని ఇంకోళ్ళు ఏమన్నారు, మేము మీటింగ్ పెడతాను అని పోలీసుల దగ్గరే పోయారు, మాకు పర్మిషన్ ఇవ్వాలని. ఆయన ఏమన్నా ఎస్పీ గారు అన్నాడు, ఏదైనా ఒకదానికి ఇస్తామన్నారు. నాతో మాట్లాడితే అన్న, ఈ జేఏసీని 250 మంది అన్ని తెగలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి జేఏసీ, మా ఎమ్మెల్యేలు అడగండి, మంత్రి సీతక్క గారిని అడగండి, ఈ జేఏసీకి వాళ్ళ మద్దతు ఉందా లేదో మీకు చెప్తారన్నారు. అయితే ఒకటే అన్నాడు, ఒకదానికి ఇస్తే మీ దానికి ఇస్తే వాళ్ళకి ఇవ్వను, మీ ఇష్టం, ఇవ్వద్దని నేను చెప్పను, ఎన్నైనా మీటింగ్ పెట్టుకోండి, అది మీ ఇష్టం, అది మాకు పర్మిషన్ కావాలంతే ఇచ్చిండ్రు. ఇచ్చినాక మళ్ళీ ఒత్తిడి వచ్చింది. ఒత్తిడి వచ్చినాక మీరు ర్యాలీ చేయొద్దు, మార్చ్ పాస్ట్ చేయొద్దు, మీరు మీటింగ్ పెట్టుకునే కన్నా ఫంక్షన్ హాల్ ఎవరన్నా ఎవడు ఏమన్నాడు, వాడి మీద ఒత్తిళ్ళు, భోజనాలు పెట్టుడు ఎవడు లేడు, భోజనం పెట్టమంటాడు, అందరు చేతులు ఎత్తేసారు. మన నాయకులు భోజనం పెడతారు, మన ఎమ్మెల్యే కొంతమంది, వాడు మాట్లాడితే ఫోన్ లేకపోతే భోజనాల కంటే ఎంత ఒత్తిడి చూడండి. లాస్ట్ కాడికి పోయినాక మీరు ర్యాలీ చేద్దాం అంటారు, మార్చ్ పాస్ట్ చేద్దాం, 10 మంది రండి, కొమరం మేము దండేయండి, అందరు వెళ్ళిపోయి అక్కడ ఫంక్షన్ హాల్లో వాళ్ళే మాట్లాడి, మళ్ళీ ఎవడైపోతే పోలీసులు మాట్లాడి నేను అన్న బయట మీటింగ్ పెట్టుకున్నాను, బయట మళ్ళీ రాలేదు కాబట్టి అని ఫంక్షన్ హాల్లో మాట్లాడుకుని వాళ్ళే పర్మిషన్ ఆ ఫంక్షన్ హాల్ మనకి ఇప్పించారు. దాంట్లో మాట్లాడుకుని అటు నుంచి అటు వెళ్ళిపోన్నాను. సరే అన్న. ఎంతమంది వచ్చారు? 8,000 మంది వచ్చారు. 8,000 మందిలో మరి మహిళలు ఎంతమంది వచ్చారు? 3,000 మంది పైన మహిళలు వచ్చారు. ఎందుకు వచ్చారు వాళ్ళంతా కూడా? ఉద్యోగాల కోసం. వాళ్ళు నిరుద్యోగ యువత మార్చ్ పాస్ట్ అది వాళ్ళ పిల్లలకి వాళ్ళ తమ్ముళ్ళకి ఉద్యోగాలు రావాలని చెప్పేసి మహిళలందరూ అంత పెద్ద ఎత్తున వచ్చింది 3,000 మంది. ఎవడన్నా భోజనం పెట్టిండా? మంచినీళ్ళు తాగి ర్యాలీ చేసి మనమే గొప్ప ఘనత సాధించి ఇది మానుకోట గడ్డ ఆదివాసీ అడ్డరా అని నినాదాలు చేసిన ఆ రోజు. చేసినా లేదా? సక్సెస్ అయిందా లేదా? ఏం లేదు. ఒక జేఏసీ తర్వాత అష్రాపేటలో మహిళలు మేము చేస్తాం, రాణి దుర్గావతి 5వ జయంతి సందర్భంగా మేము చేస్తాం, మేమే చేస్తాం అన్నారు. సరే, అక్కడ కన్వీనర్ మేడం పెట్టిన నాగేశ్వర మేడం. ఇక్కడ మానుకోటలో నాయకోడలకి దబ్బా శ్రీనివాస్కి ఆయన సాయి కుమార్కి కన్వీనర్ బాధ్యత చెప్పినాం, ఒక టీం పెట్టినాం, వాళ్ళదే బాధ్యత, పర్మిషన్ ఇవన్నీ చూసుకుని మొత్తం ఏర్పాటు చేసుకుని చెప్పాం. తర్వాత అష్రాపేట మహిళలు చేస్తా ఉన్నారు, వాళ్ళకే బాధ్యత చెప్పినాం, వాళ్ళే కన్వీనర్, వాళ్ళే టీం అప్పచెప్పినాం. దానికి మన వాళ్ళే కొంతమంది మహిళలు ఎట్లా పోతారు, ముందుకు ఎట్లా పోతారు, మా కిరీటాలు పోతాయి, మా పెద్దరికం పోతుంది, మీరు ఎట్లా చేస్తారు, మేము మొన్న చేసినాం కదా, మొన్న 5,000 మంది చేసినాం, మళ్ళీ మీరు చిన్నగా చేస్తే పరువు పోతుంది, ఫ్లాప్ అంటారు, షో అంటారు. అరే మహిళలు చేస్తే నీ ఫ్లాప్ ఎక్కడ, నువ్వు వెనక నిలబడి, ఇంకా తక్కువైతే జనాలు తీసుకురా, నువ్వే తీసుకురా. నేను పోయినా మళ్ళీ 3 రోజులు నేను ఎక్కడ మీటింగ్ పెట్టినా 3-4 రోజులు జోడయాత్ర నా టీంతో చేస్తూ ఉంటాను, తిరుగుతూ ఉంటాను. ఇంట్లో పడుకోను కదా, మీటింగ్ చెప్పేసి వెళ్ళిపోయి ఇంట్లో పడుకుంటా నేను. నిరంతరం మీరు ఫోన్ చూడండి, ఏ రోజు ఇంట్లో ఉంటాను నేను, ఏ రోజు ఉన్నాను నేను. అట్లా తిరిగినాం, చేసినాం. ఎన్ని బెదిరింపులు వచ్చినా ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా మహిళలు వాళ్ళే ముందడుగు వచ్చిన మహిళ సదస్సు పెట్టిన సక్సెస్ అయిందా లేదా చేసినాం. చేసిన తర్వాత ఆ షెడ్యూల్ అక్కడితో అయిపోయింది. షెడ్యూల్ స్టేట్ చేసిన మాట్లాడిన షెడ్యూల్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం నవంబర్ 9కి స్టేట్ చేసి మళ్ళీ మీటింగ్ కాల్ చేసినాం. మళ్ళీ చేసినప్పుడు ఆధార్ సొసైటీ అంటే కల్తీ వీరమల్ల గారు రాష్ట్ర అధ్యక్షుడు ఆయన కాదా, సీతారామ సారు, పాపరావు, మన మన ముక్తి భాస్కరరావు గారు రిటైర్డ్, కొంత ఫారెస్ట్ ఎంప్లాయీస్ అందరూ రిటైర్డ్ కాదా? ఖమ్మంలో ఉన్న ఎంప్లాయీస్ ఏఐడబ్ల్యూసీలు కాదా? నర్సంపేట పాకతోట ఉన్నటువంటి వట్టం శాస్త్రి వీళ్ళందరూ ఏఐడబ్ల్యూసీ కాదా? చెప్పండి, వీళ్ళందరూ కాదా? మరి హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధ్యక్షులు కారా వెంకటేశ్వర్లు వీళ్ళందరూ ఏఐడబ్ల్యూసీ భాగస్వామ్యం కాదా? కోలబోయిన కృష్ణ గారు ఏఐడబ్ల్యూసీ భాగస్వామ్యం కాదా? హెల్త్ డిపార్ట్మెంట్ భాగస్వామ్యం కాదా? అంటే ముగ్గురు నలుగురు ఎక్కడైనా ఉండి మెసేజ్ పెట్టి ఇంట్లో పండుకొని మెసేజ్ పెడితే మాత్రం వాళ్ళు ఏఐడబ్ల్యూసీ అవుతారా? ఏదో ఒక ఇంట్లో పేపర్ మీద పెట్టేసి సస్పెండ్ డిస్మిస్ చేసి పడేయని సూచన అంటే నీ ఏఐడబ్ల్యూసీ ఆధార్ సొసైటీ నేను ప్రతి గూడెము ప్రతి ప్రాంతము 9 తెగలు ఎక్కడెక్కడ ఉన్నారో అష్టాపేట నుంచి మొదలు పెడితే హైదరాబాద్ వరకు, ఇక్కడ భద్రాచలం అడవుల నుంచి మొదలు పెడితే నల్లమల అడవులు తిరిగి నేను ఏఐడబ్ల్యూసీ ఆధార్ సొసైటీ మీద పనిచేసినా లేకపోతే వేరే పార్టీ జెండా పెట్టి పనిచేసిన నేను ఇన్ని సంవత్సరాలు మీరందరూ తిప్పింది కదా నన్ను తీసిండు. తీస్తే నేను ఏమనుకోనంటే వాడు తీసిన మనం వారి పని పడుతుంది, ఉమ్మేసుకుంటే వాడి మీద పడుతుంది, నా మీద పడుతుందా? జనాలు లేరా, చూస్తూ లేరా, చేస్తూ లేరా? చేసినాం, షెడ్యూల్ పెట్టినాం, మళ్ళీ మాట్లాడినాం, అందరూ మైళ్ళు వచ్చారు. అట్లనే జేసీ పిలిపించినాం, మన వెంకటనారాయణ గారికి చెప్పిన వారు రమ్మని చెప్పినాము. అది స్టోన్స్ వచ్చిందని చెప్పి భద్రాచలం హాస్పిటల్ పోదాం, మిగిలిన వాళ్ళు చెప్పినాం. అంతకుముందు రోజే వచ్చి డిసెంబర్ 9కి మేడారం చేయాలన్నది అంతకుముందు జరిగినటువంటి నిర్ణయం. ఒకటేమో ఉమ్మడి ఖమ్మం జిల్లాది అక్కడ భద్రాచలము, ఉమ్మడి ఆదిలాబాద్ వాళ్ళు అనుకున్న ప్లేస్లో, తర్వాత ఉమ్మడి వరంగల్ది మేడారం డిసెంబర్ 9 చేయాలని చెప్పినాం. సీతక్క గారు చెప్పినాం. సీతక్క గారు కూడా ఏమనంటే ఖచ్చితంగా నేను పెద్ద ఎత్తున 5 లక్షల మంది చేసినప్పుడు అంటే వివిధ రాష్ట్రాలకు పిలుద్దాం మేడారం అయితే పక్కన ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర అన్ని కూడా పిలిచి పెద్ద ఎత్తున చేద్దాం అనుకున్నాం. అయితే సీతక్క గారు ఏమనంటే జాతర పనులు నడుస్తున్నాయి, ఇప్పుడు గద్దెల నిర్మాణం అవుతుంది, రోడ్లు వైండింగ్ అవుతుంది, డిస్టర్బ్ అవుతుంది మళ్ళీ అనవసరంగా, మళ్ళీ నేను మనం కట్టుకుంది మన తల్లి కట్టేది కదా ఇవన్నీ అంటే సర్లే వేరే దగ్గర ఆల్టర్నేటివ్ ఉందన్నప్పుడు అంతకుముందే మన శ్యామ్ ద్వారా కబురు పంపించిన వీళ్ళకి పెద్ద మనుషులు, మీరైతే కొద్దిగా రెడీగా ఉండండి చూద్దాం, మరి ఏమన్నా అయితే ప్లేస్ మార్చాల్స్తాను. వచ్చినప్పుడే మధ్యలో వచ్చిన నేను వచ్చినప్పుడు వీళ్ళు మాట్లాడి పిలిచినాం, జేసీ వాళ్ళ కబురు చెప్పినాం. తర్వాత పద్మాపురం వచ్చి రఘునాథపాలెం వచ్చి అందరూ వచ్చారు, చాలా మంది, దాదాపు 50-60 మంది పైన ఉన్నారు అప్పుడు. ఆ రోజు ఉన్నప్పుడు చెప్పినాం, మరి మీకు సాధ్యమైద్దా డిసెంబర్ 9 చేయడానికి నేను అన్నాను. అంటే ఈ పొలాలన్నీ ఉన్నాయి కదంటే పొలాలు స్టార్ట్ అయిపోతాయి సార్, ఎండిపోయినాయి, స్టార్ట్ అయిపోద్ది, వారం 10 రోజుల్లో కోత వచ్చేసి మొత్తం కటింగ్ అయిపోతుంది, మొత్తం క్లియర్ అయిపోతుంది మీకు డిసెంబర్ 9 అన్నారు. సరే మీరైతే సిద్ధం కదంటే సిద్ధం అన్నారు. మరి అదే విషయము మరి ఆ రోజు చెప్పలే నాకు. ఆ రోజు వీళ్ళందరూ ఉన్నారు, రఘునాథపాలెము మన జయబాబు గారి ఇంటికి పోయినాము, అక్కడికి పద్మాపురంలో వచ్చారు, కరగూడెం చేసి వాళ్ళు వచ్చారు, అందరూ మాట్లాడినాము, భోజనాలు కూడా చేసినాం, అక్కడ చేసినాం, అన్నీ కూడా పెట్టినాం కదా, ఎక్కడ దొంగతనం చేయలే కదా. డిసెంబర్ మళ్ళీ నవంబర్ 9కి మీటింగ్ పెడుతున్నాం రండి అని చెప్పారు, వీళ్ళందరికీ చెప్పారు, మీరు రండి పెద్ద మనుషులు రండి, మీరు రండి, మీరు రండి, చేసినప్పుడు రండి. అక్కడ అన్ని ఇప్పుడు నెక్స్ట్ ఏదైతే క్యాలెండర్ ఉన్నదో 1 మంత్ క్యాలెండర్, డిసెంబర్ 9 నవంబర్ 9 డిసెంబర్ 9 క్యాలెండర్లో ఆ గుంజేడు ముస్లిం చెందిన వాళ్ళు నర్సంపేటలో వస్తారు. తర్వాత ఈ యొక్క కోటమైసం ఇల్లందు వాళ్ళు ఇల్లందు సంబంధించిన వాళ్ళు వస్తారు వీళ్ళు. కాబట్టి అక్కడి నుంచి చెంచులు వస్తుంది, అక్కడ చెంచులు బిర్సాముండ చేయండి నవంబర్ 15 కాబట్టి వాళ్ళు వస్తుందని చెప్పినాం, అందరూ వచ్చారు.
చెంచులు కూడా 15-16 మంది వచ్చారు అక్కడి నుంచి ఖమ్మం. మాట్లాడిన తర్వాత అది ఫిక్స్డ్ ప్రోగ్రామ్, ఏదంటే జయంతి, బిర్సా ముండా జయంతి, డేట్ చేంజ్ లేదు, ఓకే అన్న. తర్వాత ఈ డిసెంబర్ 9 అనేసరికి తుడుందెబ్బ నుంచి కోట్నాక విజయ్ అక్కడ ఆదిలాబాద్ నుంచి ఆయన ప్రత్యేకంగా రావడం జరిగింది. ఆయన, సిద్ధమల్లి లక్ష్మణరావు వీళ్ళందరూ వచ్చారు. ఇక మైపతి అరుణ్ కుమార్ అంటే ఫస్ట్ నుంచి కూడా జేఏసీ ఏర్పడినప్పటి నుంచి కూడా ఆయన నన్ను ప్రపోజ్ చేయడమే కాదు, అప్పటి నుంచి కూడా ఏ మీటింగ్ ఉన్నా సరే ఆయన ఖచ్చితంగా హాజరైతే ఒక పక్కన గుడి ఆ గద్దెలు రాళ్ళు చెక్కే పని ఆళ్ళగడ్డ, ఇవాళ పొద్దున 6 గంటలకు అక్కడి నుంచి వచ్చిండు. చెంచుల మీటింగ్ కనుక అక్కడి నుంచి అంటే ఆళ్ళగడ్డ పోయిండు, ఇవాళ పొద్దున 6 గంటలకు దిగిండు. అంటే ఒక పక్కన గద్దెలకు సంబంధించిన పనులు ఆయన చూసుకుంటాడు, ఒక పక్కన నేను జేఏసీ తరఫున కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకొని నేను ఇప్పుడు ఏం చూస్తున్నా, సంఘం అధ్యక్షుడుండా ప్రధాన కార్యదర్శి ఇదిగా చూసేది, ఆ సంఘానికి చెందిన వాళ్ళు భాగస్వామ్యంలో చూస్తున్నా అంతేగా. ఇప్పుడు ఇక్కడ సంఘం కాదు ముఖ్యం, ఇక్కడ ఈ తెగలు ముఖ్యం మనకి, ఇక్కడ ఈ జాతి ముఖ్యం. ఇక్కడ ఈ తెగలుంటేనే నీ సంఘం ఉంటుంది. ఈ తెగ లేని సంఘం ఎక్కడ సరే పూర్తిగా అంతరించిపోయినాక నీ సంఘం ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు ఉద్యోగాలు రావట్లేదు మనకి కదా, ఈ సంఘం ఎక్కడ ఉంటుంది? అదే అంటారు ఇప్పుడు ఏఈడబ్ల్యూసీ కానీ, ఏటీఏ కానీ, ఏటీఎఫ్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ <coughs> రిక్రూట్మెంట్ లేకపోతే వీళ్ళందరూ రిటైర్ అయినాక ఏముంటుంది సంఘం? ఆధార్ సొసైటీ ఉంటుంది, అంతేనా? రిటైర్ అయిన వాళ్ళు ఉండరు ఇక. అట్లా.